నమస్కారం. వికలాంగులకు అందరికీ ఒక ముఖ్య గమనిక. 18 తారీఖు ఆగస్ట్ రాజ్భవన్ సంస్కృతి హాల్లో వికలాంగుల కొరకై free health and surgical camp, medical and surgical camp నిర్వహించబడుతుంది. మన గవర్నర్ గారి ఆధ్వర్యంలో డిజేబుల్ ట్రస్ట్ డాక్టర్ విజయ్ భాస్కర్ సార్ గారు plus Indian Red Cross Society ఆధ్వర్యంలో చైర్మన్ గారు భీమిరెడ్డి గారి సహకారంతో ఈ medical camp plus surgical camp organize చేయబోతుంది. ఈరోజు అందరి వికలాంగులకి మరి నార్మల్ జనాలకి కూడా చాలా ఖరీదైన టెస్టులు కూడా ఫ్రీగా అందించబడుతుంది. ఆ రోజు ఒక 100 డాక్టర్లు, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ డాక్టర్లు కలిపి ఫ్రీగా మీకు సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి వస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి. సో అందుకోసమని ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోండి. ఆ రోజు మీకు మీ యొక్క disability కరెక్షన్, అంటే మీ యొక్క వికలాంగులకి ఏమైనా లెగ్ అయినా, కాలైనా, చెయ్యి అయినా ఏదైనా డిఫార్మిటీ ఉంటే అది సర్జరీతో పాటు మెడికల్గా మనము central CBP, LFT, RFT, BMD, nutrition related, physiotherapy related, plus fibro scan అని, plus neuropathy, nerve condition related, ఇట్లా కాస్ట్లీ టెస్టులు బయట 5,000 10,000 ఈ టెస్టులు ఇవన్నీ కూడా ఆ రోజు మీకు ఫ్రీగా రామ్దేవ్రావు హాస్పిటల్ ఆధ్వర్యం వాళ్ళ శిబిరం చేత ఫ్రీగా అందించబడుతుంది. సో అందరూ వచ్చి ఈ యొక్క ఫెసిలిటీస్ని, ఈ యొక్క దీన్ని వినియోగించగలరని కోరుతూ, దీనితో పాటు ఆ రోజు ఫ్రీగా క్యాలిపర్స్ అంటే చేతి stands, wheel chairs, electric vehicle కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. సో ఈ సర్వీసెస్ని మీరు వినియోగించగలరని నా మనవి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.